జంక్ ఫుడ్స్లో ఏదైనా ten out of ten healthy food ఉందంటే అది పానీపూరి అని చెప్పచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఇష్టమైన రెసిపీ ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో మొదటిసారి చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల బఠానీలు తీసుకోండి. గ్రీన్ కలర్లో అయినా ఎల్లో కలర్లో అయినా ఒకటే టేస్ట్ అండి. ఇవి మినిమం ఫోర్ అవర్స్ అయినా వాటర్లో సోక్ అవ్వాలి. రెగ్యులర్గా ఎప్పుడు మనం ఈవినింగ్ టైం స్నాక్స్ చేసుకుంటాం కాబట్టి మార్నింగ్ టైంలో కానీ ఆఫ్టర్నూన్ టైంలో కానీ సోక్ చేసుకోండి. మినిమం ఫోర్ అవర్స్ సోక్ అయ్యేలా చూసుకోండి. ఫస్ట్ కడిగి ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి సోక్ చేసుకోండి. ఇప్పుడు పానీపూరీల్లోకి పూరీలను వేయించుకుందాం. జనరల్గా పూరీలు సూపర్ మార్కెట్స్లో కానీ లేదంటే జనరల్ స్టోర్స్లో కానీ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏదో ఆల్టర్నేటివ్గా ఉందో అక్కడ పర్చేస్ చేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని బాగా హీట్లో ఉన్నప్పుడు మాత్రమే పూరీలను వేయించుకోండి. టెస్టింగ్కి ఒకటి వేసి ఆ తర్వాత ఎక్కువ మోతాదులో వేయండి. ఆయిల్ పీల్చకుండా తక్కువ ఆయిల్తో కుకింగ్ చేయాలనుకుంటే ఇలాంటి చిన్న మూకుడును యూజ్ చేయండి. పానీపూరీలు తక్కువ తక్కువగా వేసుకుంటూ వేయించుకోండి, ఎందుకంటే అవి బబుల్స్ అవ్వడానికి స్పేస్ కావాలి. బఠానీలను సోక్ చేసుకున్నప్పుడే వెంటనే పానీపూరీలను కూడా ఇలా అన్నిటినీ వేయించుకుంటే ఈవినింగ్ టైంలో స్టఫ్ అనేది సింపుల్గా క్విక్గా చేసుకోగలం. అన్ని పూరీలను డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టకుండా వదిలేయండి. అలాగే ఇలాంటివి కొన్ని వచ్చినప్పుడు స్టఫింగ్కి యూజ్ చేయండి. ఫోర్ అవర్స్ తర్వాత బఠానీలు ఇలా నానిపోయి ఉంటాయి. చూడండి ఎంత చక్కగా నానిపోయాయో. మళ్ళీ ఒకసారి కడిగి కుక్కర్లో యాడ్ చేయండి. ఒక గ్లాస్ బఠానీలు వేసుకున్నాం కదా, అలాగే వాటర్ కూడా ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేస్తే ఏమవుతుందంటే పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కడిగి కట్ చేసుకున్న ఒక ఆలూని కూడా యాడ్ చేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఇదే ప్లేస్లో ఇష్టం ఉంటే టమాటాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులోనే చిటికెడు పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకొని టైట్గా ఉందో లేదో చూసి ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. బఠానీలు ఉడికేలోగా మనము పానీని రెడీ చేసుకుందాం. మా పెరట్లో ఉన్న పుదీనాను కోసుకొని వస్తున్నాను. చూడండి ఎంత చక్కగా గ్రో అయిందో. మీలో ఎంతమందికి హోమ్ గార్డెనింగ్ అంటే ఇష్టం? నాకంటే చాలా ఇష్టం అండి. నా ఛానల్లో కూడా హోమ్ గార్డెనింగ్ సిరీస్ స్టార్ట్ చేయాలని ఉంది. కొత్త సంవత్సరం కొత్త అలవాట్లు కొత్త ప్రయత్నాలు చేయాలని ఉంది. ఖచ్చితంగా చేస్తాను. ఇప్పుడు పూరీల్లో వాటర్ కోసం ఒక మిక్సీ జార్లోకి టెన్ మినిట్స్ పాటు నానబెట్టిన చింతపండు తీసుకోండి. నిమ్మకాయ సైజ్ అంత కాదు కానీ ఉసిరికాయ సైజ్ అంత చాలు. అందులోనే పుదీనా అలాగే కొత్తిమీరను, రెండు పచ్చిమిర్చి, రెండు అల్లం ముక్కలు యాడ్ చేసుకోండి. ఇందులోనే చిటికెడు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని చివరగా సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి.
పుదీనా, కొత్తిమీర, మిర్చి, అల్లం పూర్తిగా పేస్ట్ అయిపోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆల్మోస్ట్ చింతపండుతో సహా అంతా బాగా మిక్స్ అయిపోవాలి. అందులోనే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకొని ఇంకొక గ్లాస్ యాడ్ చేసుకొని సాల్ట్ కూడా టేస్ట్ సరిపోయిందో లేదో యాడ్ చేసుకొని వేసుకోండి. ఇంకా స్పైసీ లవర్స్ కోసం అయితే ఇందులో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నచ్చితే యాడ్ చేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనం స్టవ్ మీద పెట్టిన కుక్కర్లో బఠానీలు ఆల్మోస్ట్ ఫైవ్ విజిల్స్ వచ్చేసే ఉంటాయి. ఇదే టైంలో ఇలా రసాన్ని ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా చేస్తేనే టైం కూడా సేవ్ అవుతుంది. చూసారు కదా, చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోవాలి. బఠానీలు అనేది ఆల్మోస్ట్ బాగా ఉడికితేనే చాట్కి అనేది టేస్ట్ బాగుంటుంది. బంగాళదుంపలు పీల్ ఆఫ్ చేసుకొని స్మాషర్తో లేదా ఒక ఫోర్క్తో కానీ బాగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అసలు నిజానికి బండి మీద వేసే పానీపూరిలో ఎందుకు బంగాళదుంప యాడ్ చేస్తారో తెలుసా మీకు? యాక్చువల్గా పానీపూరి అనేది నార్త్ సైడ్ ఫుడ్. వాళ్ళు ఎక్కువగా బంగాళదుంపలే కదా తింటారు, అందుకే అందులో ఎక్కువగా బంగాళదుంపలు యాడ్ చేస్తారు. అదే సౌత్ ఇండియా ఫుడ్ అయ్యి చాలా ఇష్టపడుతున్నాము. మేబీ మన ఫుడ్స్ కూడా వాళ్ళు ఇష్టపడతారేమో, అయి ఉండొచ్చు. బఠానీ అనేది ఆల్మోస్ట్ ఫైవ్ విజిల్స్కి బాగా స్మాష్ అయిపోతాయి. లేదు అంటే ఇంకో విజిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని అందులోనే పొట్టు తీసిన వెల్లుల్లి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. అవి బాగా ఫ్రై అవ్వకముందే స్మాష్ చేసుకున్న బంగాళదుంపను యాడ్ చేసుకోండి. ఉడికించిన బఠానీలను కూడా సగం స్మాష్ చేసుకొని సగం బఠానీలుగా ఉంచుకొని యాడ్ చేసుకోండి. స్మాష్ చేసిన బంగాళదుంపలు ఇంకా ఈ బఠానీలు బాగా ఫ్రై అవనిచ్చి పచ్చివాసన పోయేంత వరకు ఉంచండి. అందులోనే కొంచెం కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, గరం మసాలా, అలాగే బండి మీద వేసే చాట్ మసాలాను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవనివ్వండి. మీ ఇంట్లో ఏవి పౌడర్స్ అవైలబుల్గా ఉంటే అవన్నీ యాడ్ చేసుకోండి. టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. పచ్చివాసన పోయేంత వరకు అంతా ఫ్రై అవనిచ్చి మరొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోండి. గ్రేవీ లాగా ఉంచుకుంటే చాట్ అవుతుంది, అదే దగ్గరగా చేస్తే పానీపూరిలో స్టఫ్ అవుతుంది. బండి మీద చేసే ఇదే ప్రాసెస్ అండి. ఎగ్జాక్ట్గా బయట తిన్న పానీపూరి టేస్టే వస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్ అండి, ఇందులో ఏమీ తేడా లేదు. ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఏమీ రాని నాకు పెళ్ళైన కొత్తలో మా అత్తయ్యకి ఇష్టమైన ఈ పానీపూరి చేశాను. సేమ్ బండి స్టైల్ లాగే వచ్చిందండి. అప్పుడు నాకు ఇచ్చిన రివ్యూస్ ఇప్పటికీ గుర్తున్నాయి. మీకు కూడా అలాంటి రివ్యూస్, కాంప్లిమెంట్స్ కావాలంటే ఖచ్చితంగా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చేయండి. పిల్లలకి హాలిడేస్ టైంలో ఇంకా సండే టైంలో కానీ ఈ రెసిపీ చేసి పెట్టండి. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడివేడిగా ఉన్నప్పుడే తినండి. ముందు ఆనియన్స్ పెట్టుకొని తర్వాత స్టఫింగ్ పెట్టుకొని వాటర్లో ముంచుకొని తింటే ఉంటుందబ్బా, ఆ టేస్టే వేరు. నా వీడియో చూస్తుంది ఖచ్చితంగా పానీపూరి లవర్స్ అయి ఉంటారు. మీ కాలేజ్ డేస్లో కానీ స్కూలింగ్ డేస్లో కానీ ఇది ఒక మెమొరీ అయి ఉండొచ్చు. అవునా కాదా? కమెంట్ చేయండి. Please subscribe my channel.